హాయ్ అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో ఒక టేస్టీ అండ్ హెల్దీ కారపొడి రెసిపీని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ కారపొడిని రోజు అన్నంతో పాటు తీసుకోవడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ కారపొడి వచ్చేసి అవిసె గింజల కారపొడి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ కారపొడిని తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడయిన తర్వాత ఒక కప్పు వరకు అవిసె గింజలను తీసుకొని ప్యాన్లోకి వేసుకోవాలి. అవిసె గింజలు వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ మీద ఉంచుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అవిసె గింజలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఒక గింజను తీసుకొని నలిపి తీసుకుంటే ఇలా ముక్కలుగా అయితే క్రిస్పీగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పును కూడా వేసుకొని రెండు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, one and half tablespoon వరకు ధనియాలను వేసుకొని లో ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఐదు లేదా ఆరు ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అలాగే ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నిటినీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా అవిసె గింజలు వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఇలా అన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఇడ్లీలోకైనా వేడివేడి రైస్లోకైనా తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి నాలుగు లేదా ఐదు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఒక పల్స్ ఇచ్చి తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ సర్వ్ చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి, అలాగే హెయిర్ హెల్తీగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ కారపొడిని చేసుకోవడం చాలా ఈజీ అండ్ తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.